తమను రెగ్యులర్ చేయాలనే డిమాండ్తో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు చేస్తున్న ఆందోళన ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వందలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ఉదయం కేజీహెచ్ గేటు వద్ద నుంచి జగదాంబ జంక్షన్లోని క్లాక్ టవర్ వరకు, మళ్లీ క్లాక్ టవర్ నుండి కేజీహెచ్ వరకు ఈ నిరసన ర్యాలీ కొనసాగింది. నర్సుల పోరాటానికి ఇప్పటికే సంఘీభావం ప్రకటించిన బివి రామ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల సమస్య ఉత్పన్నమైంది అన్నారు. రోగులకు అవసరమైన వైద్య సేవలు అందించేందుకు నర్సింగ్ విద్యలో డిగ్రీ, పీజీ, పీహెచ్డీ పూర్తి చేసి అనేక సంవత్సరాల నుండి ముఖ్యమైన కోవిడ్ కష్టకాలంలో కూడా వారియర్లుగా పనిచేశారని, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను పక్కన పెట్టి ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పోస్టింగ్లు ఇచ్చే ప్రయత్నం ఎంత మాత్రం సరికాదన్నారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులకు న్యాయం చేకూరే విధంగా చర్యలు తీసుకోవాలని రామ్ విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో ముందుగా ఒక కమిటీని వేసి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులకు జరుగుతున్న అన్యాయంపై వాస్తవాలను తెలుసుకోవాలన్నారు.
ఏదైతే కేజీఎఫ్ కాంట్రాక్ట్ స్టాఫ్ చేస్తున్నారో ఈ జీవో వన్ వన్ ఫైవ్ ఇది పూర్తిగా ప్రభుత్వం ద్వంద్వ ప్రదర్శించింది. అది నేను ముఖ్యమంత్రిగా బ్లేమ్ చేయట్లేదు, అధికారులు తప్పుదో పట్టిస్తున్నారు. మరి వీళ్ళు రెగ్యులరైజ్ చేయమని గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. మరి ఇవాళ సచివాలయం ఏఎన్ఎంఎల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. ఈ రోజు వీళ్ళేమి ఏఎన్ఎం కించపరచట్లేదు, మాకు న్యాయం చేయమని కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పై పవన్ కళ్యాణ్ పై మా నమ్మకం ఉంది, మా సమస్య పరిష్కారం కోరుతున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు మేము తప్పుగా పట్టిస్తున్నారు. ఈ సమస్యని చిన్న సమస్యని కాస్త పెద్ద సమస్యగా మారుతుంది, జటిలంగా మారుతుంది. దయచేసి రెండు మూడు రోజుల్లో ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, న్యాయం తేల్చండి. నిజంగా మీరు ఏం చెప్తే అది మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకించే మనం చేస్తారు. మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయంతో, తప్పు డైరెక్షన్తో తప్పుగా పట్టిస్తారు. అంత దయచేసి నేను కోరేది ఒకటే, తెలుగు శక్తి, మీరు సోమవారం నాడు ఒక కమిటీకి అవకాశం ఇవ్వండి, మాట్లాడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అప్పుడు దాకా జీవో వన్ ఫైవ్ రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తారు.